రెడ్ టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్ని సంప్రదించండి. Six two eight one seven four double seven two eight.
Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దామ బాలా సార్ ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత బీఆర్ఎస్ నాయకుల పైన అంటే వాళ్ళు చేస్తున్న స్కామ్లు అన్ని బయటపడడం చూస్తున్నాం. అవి మరి వాస్తవాలు అవాస్తవాలు తెలియదు, కానీ ఇప్పుడు మళ్ళీ తలసాని శ్రీనివాస్ యాదవ్ వాళ్ళ కొడుకు కూడా రియల్ ఎస్టేట్లో ఒక ల్యాండ్ స్కామ్ చేశారని చెప్పేసి ఆరోపిస్తున్నారు సార్. మరి ఏంటి ల్యాండ్ స్కామ్?
యా హైదరాబాద్ చుట్టుపక్కల రియల్ ఎస్టేట్ స్కామ్స్ చాలా జరుగుతున్నాయని చెప్తున్నారు. దాదాపు పదివేల కోట్లు, అంటే మూడు సిపిలు ఉన్నారు హైదరాబాద్లో, కమిషనరేట్ మూడు పోలీస్ కమిషనరేట్ పరిధిలో సైబరాబాదు, హైదరాబాదు, రాచకొండ పరిధిలో పదివేల కోట్ల స్కామ్ జరిగిందనేది బయటకు వచ్చింది. ఇందులో ప్రధానంగా ఇప్పుడు వైరల్ అవుతుండేది జేవీ బిల్డర్స్ అండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ అన్న ఒక సంస్థ దాదాపు ఐదు వందల నుంచి వెయ్యి కోట్లు టోపీ పెట్టిందని చెప్తున్నారు. ఇది బైబ్యాక్ వెంచర్స్ అని చెప్తున్నారు. సో దీంట్లో ఐదు వందల మంది ఏజెంట్లు పనిచేశారు. దాదాపు ఏడు వేల మంది కస్టమర్లను వీళ్ళు మోసం చేశారని చెప్తున్నారు. నిన్న ఉప్పల్ స్టేషన్లో, ఉప్పల్ పోలీస్ స్టేషన్లో బాధితులంతా వచ్చి పెద్ద ఎత్తున ధర్నా చేశారు. సో వాళ్ళు చెప్తున్నది ఏమంటే దీని యజమానులు ఒక భార్యాభర్త, వాళ్ళ ఫోటోలు కూడా వైరల్ అవుతున్నాయి. వేరూలి వేలూరి లక్ష్మీనారాయణ, జ్యోతి అనే ఇద్దరు భార్యాభర్తలు. వీళ్ళకు అండగా తలసాని శ్రీనివాస్ యాదవ్ కుటుంబం ఉందని కూడా వాళ్ళు ఆరోపించారు. ఎందుకంటే దీన్ని ఓపెన్ చేసింది కూడా తలసాని శ్రీనివాస్ యాదవ్ కొడుకు సాయి కిరణ్ ఓపెన్ చేశాడని ఆ వీడియో కూడా వాళ్ళు బయటికి తీసుకొచ్చారు. సో దీని వెనక వాళ్లే ఉన్నారు, వాళ్ళ పెట్టుబడులు కూడా ఉన్నాయి. ఎందుకంటే తలసాని శ్రీనివాస్ యాదవ్ అనేక బినామీ సంస్థల్లో బినామీ చోట్ల పెట్టుబడులు పెడుతుంటాడు. సో వాళ్ళది కూడా దీంట్లో ఉన్నాయి. అట్లాగే ఆయన సినిమా రంగంలో కూడా పెట్టుబడులు పెడుతున్నారు. ఆ మధ్య కూడా నాగార్జున సినిమాలో కూడా ఆయన పెట్టుబడులు పెట్టాడు, దాని ఓపెనింగ్ కూడా వెళ్ళాడు. అందుకని ఆయన సినిమాలతో కూడా చాలా క్లోజ్గా ఉంటాడు. చివరికి ఆయన సినిమాటోగ్రఫీ మినిస్టర్గా కూడా ఉన్నాడు. సో అందువల్ల తలసాని పెట్టుబడులు చాలా చోట్ల ఉన్నాయి. కాబట్టి ఇది కూడా తలసాని ఆశీర్వాదంతోనే వీళ్ళు చేశారు తప్ప వీళ్ళంతటి వీళ్ళు చేసింది కాదని బాధితులు ఆరోపిస్తున్నారు. ఇందులో నిజానిజాలు తేల్చాల్సి ఉంది. ఎందుకంటే గతంలో కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చినప్పుడు అనేక ఫైళ్ళు మాయం చేసింది తలసాని శ్రీనివాస్ యాదవ్ మాయం చేశాడని కూడా అప్పుడు విమర్శలు వచ్చాయి. దాని తర్వాత దాని మీద ఏమీ జరగలేదు. అంటే ఒకవైపు నేను ఇందాక ఒక వీడియోలో చెప్పినట్టు carrot and stick policy Modi దేశవ్యాప్తంగా అమలు చేస్తుంటే రాష్ట్రాల్లో కూడా ఆయా ముఖ్యమంత్రులు చేస్తుంటారు. అలాగే రేవంత్ రెడ్డి కూడా బీఆర్ఎస్ పట్ల ఇదే పాలసీ చేస్తున్నాడు. అంటే వివిధ మన మంత్రులుగా, మాజీ మంత్రులు కావచ్చు, మాజీ ఎమ్మెల్యేలు కావచ్చు, లేదా ఈ ప్రజెంట్ ఎమ్మెల్యేలు కావచ్చు, వివిధ బీఆర్ఎస్ నాయకుల్ని ఏదో కేసులు ఇరికించడం, ప్రెజర్ చేయడం, దానివల్ల వాళ్ళు ఫైనల్గా వచ్చి కాంగ్రెస్లో చేరేట్టుగా ప్లాన్ చేయడం, ఇది మోడస్ ఆపరండిగా కనిపిస్తుంది. ఇది అంతకుముందు రాజశేఖర రెడ్డి చేశాడు, చంద్రబాబు చేశాడు, కేసీఆర్ చేశారు, జగన్ చేశాడు. ఇప్పుడు రేవంత్ రెడ్డి వంతు వచ్చింది, ఆయన అధికారంలో ఉన్నాడు కాబట్టి. అంటే ప్రత్యర్థుల్ని ముందు నయాన భయ సామధాన భేదం అంటారు కదా పాతది, అలాగా ముందేమో డబ్బులు ఇస్తాము లేకపోతే పదవి ఇస్తామని ఆహ్వానించడం, లేనప్పుడు వాళ్ళని బెదిరించడం, వాళ్ళని కేసుల్లో ఇరికించడం. ఇవాళ కేసుల్లో ఇరికించడం ఈజీ, ఎందుకంటే ఏ రాజకీయ నాయకుడు కూడా అవినీతికి పాల్పడకుండా అక్రమాలకు పాల్పడకుండా ఉండే రాజకీయ నాయకులు ఆల్మోస్ట్ అరుదు ఉంటారు, ఎక్కడో రేర్గా ఉండే అవకాశాలు ఉన్నాయి. అందుకని ఎవరినైనా కూడా కేసులు పెట్టి ఇరికించడం అనేది ఈజీ పని. రెండోది, వీళ్ళు గత ఇరవై ఏళ్ళుగా రేవంత్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్నాడు కాబట్టి రేవంత్ రెడ్డికి ఎవరు ఏంటి బ్యాక్గ్రౌండ్ ఏంటి మొత్తం డేటా ఆయన నోట్తో చెప్పగలడు ఆయన విత్ ఫిగర్స్. ఎందుకంటే ఆయన ఇంటర్వ్యూలు అన్నీ అనేకం చూశాను నేను, విత్ డేటా ఆయన మాట్లాడతాడు ఏది కానీ. సో అందువల్ల అంత పట్టుంది కాబట్టి ఎవడెవడిని ఎక్కడ నొక్కితే మన వైపు వస్తారో ఆయనకు బాగా తెలుసు. మొన్ననే ఆయన ప్రకటించాడు, ఇప్పటివరకు నన్ను సీఎంగా చూశారు, ఇప్పుడు పీసీసీ ప్రెసిడెంట్గా నా ప్రతాపం ఏందో చూపిస్తా, మేము గేట్లు ఓపెన్ చేశాము అని చెప్తున్నారు. సో వాళ్ళ టార్గెట్ కూడా ఇరవై ఆరు మంది ఎమ్మెల్యేలు కానీ బీఆర్ఎస్ నుంచి ఖాళీ చేస్తే బీఆర్ఎస్ అఫీషియల్గా కాంగ్రెస్లోకి విలీనం అయిపోతుంది. సో ఆ యాంగిల్లో ఆయన చేస్తున్నాడు. ఎలక్షన్ అవగానే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఇది చేయాలనేది అతని ప్లాను. ఈ లోపల కేసీఆర్ ఏమో తను కూడా తన పద్ధతిలో కాంగ్రెస్ని కోల్దోయడానికి కేసీఆర్ ప్లాన్ చేస్తున్నాడు. కేసీఆర్ కొంతమందిని కావాలనే కాంగ్రెస్లోకి పంపించి ఇంటర్నల్గా కాంగ్రెస్ను దెబ్బతీయడానికి తన మనుషులే కోవర్ట్లుగా అక్కడ ఉంటే వాళ్ళ వాళ్ళలో బలహీనతలు ఏంటి, ఎవరోని ఎట్లా కొనాలి ఏంటి అవన్నీ ప్లాన్ చేస్తున్నాడు అనేది ఒక వెర్షన్. ఏం జరుగుతుందనేది తెలియదు. సో ఈ క్రమంలో తలసాని శ్రీనివాస్ యాదవ్ పేరు వచ్చింది. వీళ్ళు బైబ్యాక్ ఆప్షన్ అంటే ఒక వీళ్ళ స్కీమ్ ఏంటంటే మినిమం లక్ష కట్టాలి, నెలకు ఏడు వేలు కట్టి ఇరవై నెలలు లక్ష నలభై వేలు కడితే మీకు నాలుగున్నర లక్ష విలువైన ఒక ప్లాట్ ఇస్తాము, అది దాదాపు ఆరు లక్షలు ఏడు లక్షలు ఉంటుంది, మళ్ళీ మీ దగ్గర మేమే కొంటాం అనేది వీళ్ళు చెప్తున్నారు అన్నమాట. అంటే వీళ్ళు ఒకటి కొంటారు, ఒక పార్టీ కొంటారు వాళ్ళ దగ్గర, కొన్నాక వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేసేవాళ్ళు, అది వచ్చి అంటే కేవలం మళ్ళీ బ్యాక్ ఇస్తారు కానీ నమ్మకం దాని మీద ఇన్వెస్ట్ చేయాలి కదా వాళ్ళు, వీళ్ళు అమ్మకుండా. నీకు అర్థమైందా? అంటే ఇప్పుడు నువ్వు నా దగ్గర కొంటావు, నేను రియల్ ఎస్టేట్ కంపెనీ, నా దగ్గర నువ్వు ఫర్ ఎగ్జాంపుల్ సైట్ని ఒక పది లక్షలు కొంటావు, కొన్నాక ఆ సైట్ని నాకు రిజిస్టర్ చేసేయాలను.
అవును.
రిజిస్టర్ చేసేసినాక నేను దాన్ని డెవలప్ చేస్తా. డెవలప్ చేసినప్పుడు సైట్ వాల్యూ పెరుగుతుంది. అప్పుడు నేను నేనే కొంటా మళ్ళీ నీ దగ్గర నుంచి. అంటే నువ్వు నాకు రిజిస్టర్ చేసిస్తే నేను రివర్స్ నీకు రిజిస్టర్ చేసేస్తా, దాని తర్వాత నువ్వు నాకు నేనే నీ కొంటాను అనమాట. లేదా రిజిస్టర్ మళ్ళీ రిజిస్టర్లో ఇవి అవసరం లేకుండా నీకు డబ్బులు ఇచ్చేస్తాను. సో దీన్ని బైబ్యాక్ అంటున్నారు. అంటే ఫామ్ ల్యాండ్స్ కొనడం, వీళ్ళు ఫామ్ ల్యాండ్స్ని ఎక్కడెక్కడ ఏమేమి డెవలప్ చేస్తారో బ్లూ ప్రింట్ చూపించడం, పెద్ద పెద్ద ఆఫీసులు, పెద్ద పెద్ద బ్రోచర్లు, కార్లు పెట్టి మన ఇంటికే వచ్చి కారు తీసుకెళ్తుంది, ఇవన్నీ చేసి ఒక ట్రాప్ చేస్తున్నారు. ట్రాప్ చేసి ఏం చేస్తారంటే మన వాళ్ళ ఆఫీస్కి తీసుకెళ్తారు. అక్కడ మంచిగా భోజనాలు, మెస్ భోజనాలు మంచిగా తెప్పించి పెట్టిస్తారు. ఆఫీస్ కూడా గ్రాండ్గా ఉంటుంది, అమ్మాయిలు అబ్బాయిలు మంచిగా పనిచేస్తుంటారు. ఇదంతా చూసి ఇది పెద్ద వ్యవహారాన్ని తర్వాత వాళ్ళ ఎండీలో లేకపోతే వాళ్ళ సేల్స్ మేనేజర్లు మనల్ని కూర్చోబెట్టుకొని గతంలో ఈ కంపెనీ ఎక్కడెక్కడ దూరంగా చెప్తారు, రాజమండ్రిలో ఎన్ని చేసింది, అక్కడెక్కడ ఎన్ని చేసింది, బెంగళూరులో ఎన్ని చేసింది, ఇవన్నీ చూపిస్తారు. సో ఇదేదో పెద్ద కంపెనీ బ్రహ్మాండంగా చేయబోతుంది, మొత్తం మనకు ఒక కళ్ళ ముందు ఒక పిక్చర్ చూపిస్తారు. హైదరాబాద్ చుట్టుపక్కల ఎక్కడ అక్కడ ఒక ఇరవై ఎకరాలు, మీకేమన్నా తెలుసుంటే చెప్పండి, ఆ ఏరియాలో షామీర్పేట ఏరియాలో ఒక అరవై ఎకరాలు కొందాం అనుకుంటున్నాం, మీకు కమిషన్ ఇస్తామని మనల్ని మెల్లగా అలా చేస్తారన్నమాట. సో దీంతో మన కమిషన్లు కాసుపడి చాలామంది ఏం ఫస్ట్ ఫ్రెండ్స్ని పట్టుకుంటారు. మన ఫ్రెండ్స్లో రిచ్ వాళ్ళు ఎవరెవరు ఉన్నారో వెతికి వాళ్ళని ఊరికే రా రండి చూద్దామంటే మొహమాట, ఇప్పుడు నా ఫ్రెండ్ ఉన్నాడు నేను పిలిచాను, మొహమాటానికన్నా వస్తాడు నా కోసం. సో వస్తే మెల్లగా వాళ్ళని ట్రాప్ చేయడం, అందులో ఏ వంద మంది వస్తే కనీసం ఒక పది మంది ట్రాప్కి గురయ్యే అవకాశాలు ఉన్నాయి. సో ఇలాగా ట్రాప్ చేసి వీళ్ళ దగ్గర అంతా డబ్బులు వసూలు చేసి బోర్డు తిప్పేసి వాళ్ళు వెళ్ళిపోయారు. ఇప్పుడు ఈ దాదాపు ఐదు వందల నుంచి వెయ్యి కోట్లు అంటున్నారు, ఇంకా లెక్కలు క్లియర్గా రాలేదు కానీ ఐదు వందల కోట్లు అయితే గ్యారంటీ, ఇంకా ఐదు వెయ్యి కోట్ల వరకు కూడా ఉండొచ్చు అంటున్నారు. ఇప్పుడు వీళ్ళందరూ కూడా ఒక పైసా కూడా వెనక్కి వచ్చేట్లేదు. ఎందుకంటే ఇప్పుడు నువ్వు నా దగ్గర కొన్న ల్యాండ్ కొనుంటావు కదా, అసలు నా పేరుతోనే అది రిజిస్ట్రేషన్ లేదు, రిజిస్ట్రేషన్ లేని ల్యాండ్ని నేను నీకు ఇచ్చా. సో ఇలాగా జరుగుతుందన్నమాట. అంటే వీళ్ళు ఏం చేస్తారంటే రెవెన్యూ అధికారులతో ముందుగా మాట్లాడుకుంటారు, వాళ్ళకి డబ్బులు ఇస్తారు. తర్వాత రిజిస్ట్రేషన్ ఆఫీస్ ఉంటుంది కదా, ల్యాండ్ రిజిస్ట్రేషన్, అక్కడ మాట్లాడుకుంటారు. ఇవన్నీ చెప్పించి చేసేస్తున్నారు.